హైదరాబాద్ మహానగరంలో చెరువుల ఆక్రమణలపై కొరడా ఝులిపిస్తోన్న హైడ్రా ఇక నుంచి కొన్ని రోజుల పాటు నాలాలపై ప్రత్యేక దృష్టి సారించేందుకు సిద్ధమవుతోంది. ఈ వర్షాకాలం పూర్తయ్యేలోగా నాలాలను ఆక్రమించి కట్టిన నివాసేతర నిర్మాణాలను తొలగించడమే లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వాటి జాబితాను సిద్ధం చేసిన హైడ్రా వరద నీటి ప్రవాహానికి ఎలాంటి అడ్డు లేకుండా చూసేందుకు ఒక్కొక్కటిగా తొలగించాలని భావిస్తోంది.
రాష్ట్ర రాజధానిలో సంచలనంగా మారిన హైడ్రా అక్రమ నిర్మాణాలపై విరుచుకుపడుతోంది. ప్రభుత్వ స్థలాల్ని పరిరక్షించడమే ధ్యేయంగా దూసుకుపోతోంది. ఈ క్రమంలో చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని అనధికారిక నిర్మాణాల్ని నిట్టనిలువునా కూల్చేస్తోంది. ప్రజల నుంచి సానుకూలత, బాధితుల నుంచి వ్యతిరేకత ఎదురైనప్పటికీ వాటన్నింటినీ పట్టించుకోకుండా ముందుకెళుతోంది. కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో హైడ్రా బృందాలు తెల్లవారుజామునే రంగంలోకి దిగి నిర్దేశించిన అక్రమ నిర్మాణాల్ని నేలమట్టం చేస్తున్నాయి. అయితే మాదాపూర్ సున్నం చెరువులోని ఆక్రమణలతో పాటు దుండిగల్ మల్లంపేట కత్వా చెరువులోని విల్లాల కూల్చివేత తర్వాత హైడ్రాపై విమర్శలు వెల్లువెత్తాయి. వాటిపై స్పందించిన రంగనాథ్ ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని ఆక్రమిత నివాసాల్ని కూల్చబోమని స్పష్టం చేశారు. చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లోని కూల్చివేతలపై ఆచితూచి వ్యవహరించారని భావించిన హైడ్రా ఇక నుంచి కొన్ని రోజుల పాటు నాలాలపై దృష్టి పెట్టారని నిర్ణయించుకున్నట్లు సమాచారం. అందులో భాగంగా తన కార్యాలయంలో హైడ్రా అధికారులతో సుమారు మూడు గంటల పాటు చర్చించిన రంగనాథ్ నాలాలపై హైడ్రా ఫోకస్ చేయాలని దిశానిర్దేశం చేశారు. ఇటీవల పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ జోన్కు ఐదు చొప్పున కనీసం యాభై చెరువుల్ని పూర్తిగా పునరుజ్జీవం కల్పించాలని అటు జీహెచ్ఎంసీ హైడ్రాకు లక్ష్యంగా నిర్దేశించారు. ఆ పనులు పూర్తి చేయాలంటే ముందుగా నాలాలపై దృష్టి పెట్టాలని హైడ్రా నిర్ణయించుకుంది. ఇందుకోసం క్షేత్రస్థాయిలో చేపట్టే పనులపై ఇంజనీరింగ్ అధికారులతో చర్చించిన రంగనాథ్ ఈ వర్షాకాలం పూర్తయ్యేలోగా నాలాలపై అక్రమంగా నిర్మించిన నివాసేతర నిర్మాణాల్ని తొలగించాలని వారిని ఆదేశించారు. వరద ప్రవాహానికి ఎలాంటి అడ్డు లేకుండా ఉండాలంటే ముందుగా ఆక్రమిత నిర్మాణాల్ని తొలగించడమే తొలి ప్రాధాన్యతగా తీసుకోవాలన్నారు. కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు నగరంలోని నాలాల ఆక్రమణలపై సిబ్బంది దృష్టి సారించారు. జీహెచ్ఎంసీ పరిధిలో మూడు వందల డెబ్బై కిలోమీటర్ల మేర మేజర్ నాలాలు ప్రవహిస్తున్నాయి. పన్నెండు వందల యాభై కిలోమీటర్ల మేర వరద నీటి కాలువలు ఉన్నాయి. వరద మురుగునీటిని మోసుకెళుతూ మూసీలో కలుస్తాయి. కొన్నాళ్లుగా తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదు కావడం వల్ల రహదారులన్నీ జలమయమవుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. ఇందుకు నాలాల్ని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడమే కారణం. గతంలో జీహెచ్ఎంసీ చేపట్టిన సర్వేలో నాలాలపై పన్నెండు వేలకు పైగా ఆక్రమణలు ఉన్నట్లు గుర్తించారు. అందులో ముప్పై ఐదు శాతం మేర నివాసేతర నిర్మాణాలే ఉన్నట్లు తేల్చారు. వాటి వల్ల కొన్ని చోట్ల యాభై అడుగుల వెడల్పు ఉండాల్సిన నాలాలు పది అడుగుల వెడల్పుకు చేరుకున్నాయి. ఫలితంగా చాలా ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోతున్నాయని, పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని క్షేత్రస్థాయి సిబ్బంది అధికారులకు నివేదించారు. కానీ ఆ ఆక్రమణల తొలగింపు ఇన్నాళ్లు కంటితుడుపు చర్యగానే ఉండిపోయింది. మరోవైపు వ్యూహాత్మక నాలాల అభివృద్ధి కార్యక్రమం కింద కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నా ఆశించిన ఫలితాలు రావడం లేదు. ఈ పరిస్థితుల్లో నగరం ముంపు భారీ నుంచి తప్పించుకోవాలంటే నాలాల వ్యవస్థను చక్కదిద్దేందుకు హైడ్రా పూర్తి స్థాయిలో రంగంలోకి దిగబోతోంది. ఇప్పటికే రామ్నగర్ మణెమ్మ కాలనీలోని నాలాపై నిర్మించిన మూడంతస్తుల భవనాన్ని నేలమట్టం చేశారు. అదే తరహాలో మిగిలిన నాలాలపై ఉన్న ఆక్రమణల్ని ఒక్కొక్కటిగా కూల్చివేసేందుకు హైడ్రా సన్నాహాలు చేస్తోంది. నాలాల పునరుద్ధరణ కోసం జేఎన్టీయూ, బిట్స్ పిలానీలోని ఇంజనీరింగ్ విద్యార్థులు హైడ్రాకు సహకారాన్నందిస్తున్నారు. నాలాలపై సర్వే చేస్తున్నట్లు తెలుస్తోంది. వారిచ్చే నివేదికలు, చెరువుల పునరుద్ధరణపై నిపుణులు ఇచ్చే ప్రణాళికల్ని ముఖ్యమంత్రికి పంపించి తదనుగుణంగా హైడ్రా ముందుకు వెళ్లాలని భావిస్తోంది.